హలో అందరికీ, welcome to our channel bhavyasetty518. చాలా డేస్ అయింది కదా మీ అందరితోని మాట్లాడి. అండ్ ఫుల్ వీడియోస్ అయితే మ్యాక్సిమం ఎక్కువగా అప్లోడ్ చేయను. బట్ ఈ మధ్య ఏంటంటే షార్ట్స్ కూడా అసలు అప్లోడ్ చేయట్లేదు. ఎందువల్ల అప్లోడ్ చేయలేదనేది వీడియోలో అయితే నేను చెప్తాను. అండ్ ఇక్కడ మేమైతే ఎగ్జిబిషన్కి అయితే వచ్చాము. మంచిగా అయితే పిల్లలు ఎంజాయ్ చేశారనమాట. లాస్ట్ టైం వచ్చినప్పుడు దక్షి అయితే చాలా చిన్నది, బట్ అస్సలు సరిగా ఉండలేదనమాట. ఫుల్గా క్రాంకీగా ఉంది. బట్ ఈసారి అయితే మాత్రం ఫుల్గా అయితే ఎంజాయ్ చేసింది. అండ్ ఇక్కడ మేము అయితే ఎగ్జిబిషన్కి వచ్చిన డే నుంచి నేను ఏంటంటే వీడియోస్ అప్లోడ్ చేయలేదు. యాక్చువల్లీ ఏమైందంటే ఇక్కడ ఎగ్జిబిషన్కి వచ్చామని చెప్పాం కదా, ఆ నైట్ నుండి దక్షికి ఏంటో తెలియదు సడన్గా ఫీవర్ వచ్చింది. నేనైతే నార్మల్ ఫీవరే కదా అనుకున్నాను. బట్ ఏంటంటే అదంతా కూడా క్యూర్ అయ్యేసరికి ఒక 20 డేస్ పట్టిందనమాట. అండ్ దాంతోపాటు ధన్వీకి అలాగే నాకు కూడా వీళ్ళిద్దరినీ చూసి నేను కూడా ఫుల్గా సిక్ అయిపోయాను. అందరికీ కూడా వైరల్ ఫీవర్ వల్ల అసలు వీడియోస్ క్యాప్చర్ చేయడం కానీ అలాగే నేను వీడియోస్ అప్లోడ్ చేయడం కానీ అయితే అవ్వలేదు. అండ్ ఇక్కడ ఎగ్జిబిషన్లో అయితే మేము కూడా సరదాగా పిల్లలతో అయితే ఎంజాయ్ చేసాము. అండ్ ఎగ్జిబిషన్కి వెళ్ళిన తర్వాత అక్కడ ఏంటి ప్రాబ్లమో కూడా తెలియదు. బట్ ఇంటికి వచ్చిన దగ్గర నుండి అస్సలు బాగాలేదని చెప్పాను కదా. మేమైతే ఫుల్గా హైజీన్గానే ఉన్నాము. అక్కడ ఫుడ్ అది కూడా తీసుకోలేదు, ఏమీ తినలేదు. ఇంటి దగ్గరే మేము స్నాక్స్ తిని బయలుదేరాము. అండ్ నైట్ ఇంటికి వచ్చి డిన్నర్ తిన్నాము. అక్కడైతే నేను మ్యాక్సిమం ఒకవేళ ఇలాంటి ప్లేసెస్కి వెళ్ళినా సరే మేము తింటాం తప్ప నేను పిల్లలకైతే అస్సలు ఇవ్వను. బట్ ఏంటంటే ఈసారి వెళ్ళినప్పుడు మేము కూడా ఏమీ తినలేదు. కానీ ఎక్కడ ఏమైందో తెలియదు, బట్ అందరం కూడా సడన్గా ఒకేసారి అయితే సిక్ అయిపోయామన్నమాట. సో దానివల్లే వీడియోస్ అయితే అసలు అప్లోడ్ చేయడానికి కానీ ఎడిట్ చేయడానికి కానీ టైం అయితే లేదు. అండ్ ఇక్కడ ధన్వి చూసారా ఎంత మంచిగా ఎంజాయ్ చేస్తుందో. నాకు ఇది చూసినప్పుడు మేము చిన్నప్పుడు కజిన్స్తో మేము ఒక ఎగ్జిబిషన్కి వెళ్ళాము. అక్కడ ఇదైతే ఓపెన్లో ఉంది, బట్ నేను ఎక్కింది ఏంటంటే క్లోజుల్లో ఉంటుందన్నమాట. హెలికాప్టర్స్ పైనంతా కూడా క్లోజ్ అయి ఉంటుంది, లోపలికి వెళ్ళి కూర్చోవాలి. సో అది రొటేట్ అయ్యేటప్పుడు నేను ఎంతలా ఏడ్చానో ఆపేయమని చెప్పి. నాకు ఇప్పటికీ భయమే. నేను ఎగ్జిబిషన్కి జస్ట్ ఓన్లీ విజిటింగ్గా వెళ్తాను, ఏది కూడా ఎక్కువగా ఎక్స్ప్లోర్ చేయను అనమాట. ఏంటో తెలియదు, ఆ భయం అలా ఉండిపోయింది. బట్ మా ధన్వి మాత్రం వదలాలే కానీ అన్నీ ఎక్స్ప్లోర్ చేస్తుంది. మేమే కొద్దిగా భయపడి దాన్ని అయితే పంపించము, బట్ అయితే అది మంచిగా ఎంజాయ్ చేస్తుంది అనమాట. ఇక్కడైతే ధన్వి వన్ బై వన్ అన్నీ కూడా ఎక్స్ప్లోర్ చేసి ఫుల్గా అయితే ఎంజాయ్ చేసింది. దక్షి కూడా కొద్దిగా దాని ఏజ్కి సరిపడినట్టే అది కూడా పర్వాలేదు, బాగానే ఎంజాయ్ చేసింది అనమాట. ఇక్కడ ధన్వి ఒక్కదే ఉంది, ఇక్కడ ఎవరు అయితే ఎక్కలేదు. సో నేను అడిగాను దిగిన తర్వాత, నీకైతే భయమే లేదా, కళ్ళు తిరగలేదా అని చెప్పి. కళ్ళు తిరిగాయంట. తిరిగినప్పుడు మధ్యలో హనుమాన్ ఉంది కదా, హనుమాన్కి దండం పెట్టుకున్నాను అని చెప్తుందనమాట. సో ఎలా అయితేనో ధన్వి అయితే మంచిగా ఎంజాయ్ చేసింది.
ఎగ్జిబిషన్లో రింగ్స్ అవి వేస్తారు కదా, సో మా హస్బెండ్కి చాలా ఇష్టం. బట్ ఎంతో ఇంట్రెస్ట్గా ఆడతారు, కానీ ఎప్పుడు ఆడినా సరే మాకు ఎప్పుడు చిన్న చిన్న బుట్టలు అయితే వస్తాయి. సో అవే వచ్చాయన్నమాట. ఈసారి కూడా బాల్స్ గేమ్లో కూడా ఒక బుట్ట వచ్చింది. అలాగే రింగ్స్లో మనకి అమౌంట్కి వేస్తాం కదా, సో అదైతే ఏమీ రాలేదనమాట. సో ఎప్పుడు ఏ గేమ్ ఎలా చేసినా సరే మనం పెద్ద పెద్ద ఐటమ్స్ వస్తాయని అనుకుంటాం, కానీ అది వాళ్ళ ట్రిక్ ఏంటో తెలియదు. ఎప్పుడు చిన్న బుట్టలు లేదా సోప్ బాక్స్ ఇలాంటివే వస్తూ ఉంటాయి తప్ప మనకు కావాల్సిన అయితే ఐటమ్ రాదు. ఇక్కడ మాకైతే ఈ బాస్కెట్ అయితే వచ్చిందనమాట. సో అండ్ అలాగే నేను కూడా ట్రయల్ వేశాను, బట్ నాకైతే ఏమీ రాలేదు. రింగ్స్ అమౌంట్కి వేస్తాం కదా, సో నేను వేశాను, అలాగే మా హస్బెండ్ కూడా ట్రయల్ వేశారు. బట్ ఇద్దరికి ఏంటంటే అమౌంట్ అయితే ఏమీ రాలేదనమాట. బట్ ఒక ఫన్ లాగా అయితే ఉంటుంది కదా. కానీ వీళ్ళు భలే ట్రిక్ ఉంటుందండి వీళ్ళ దగ్గర. ఎంతమంది వేసినా సరే కరెక్ట్గా అమౌంట్కి అయితే పడదు. వీళ్ళు ఎవరికైనా ఎప్పుడైనా ఇలా ఎగ్జిబిషన్కి వెళ్ళినప్పుడు మంచి ఐటమ్ కానీ లేదా ఇలా రింగ్స్ వేసినప్పుడు అమౌంట్ గెలిచారా అన్నది కామెంట్ చేయండి. అండ్ ఇక్కడ ఎగ్జిబిషన్లో నేనేంటంటే ఎక్కడికైనా వెళ్ళినప్పుడు బాగా యూస్ఫుల్ అయితే నిజంగా కొంటాను. బట్ ఇలా ఎగ్జిబిషన్కి ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఏంటంటే నాకు అవసరం ఉన్నా లేకపోయినా సరే అక్కడికి వెళ్ళాం కదా అని ఒక చిన్న గుర్తుగా అట్లీస్ట్ ఒక 100 రూపీస్ లేదా ఒక 50 రూపీస్. ఇక్కడ క్లిప్స్, అలాగే 2 రబ్బర్ బ్యాండ్స్, ఒక చిన్న బ్రాస్లెట్ లాగా అయితే తీసుకున్నాను అనమాట. మ్యాక్సిమం ఇవేవి అది ఎక్కువగా యూజ్ చేయదు. యూజ్ చేయదు మీన్స్ అంటే స్కూల్కి ఎవ్రీడే యూనిఫామే అనమాట. సో సండే టైంలోనే యూజ్ చేయాలి. సో అందువల్ల ఏంటంటే నేను ఇలా అయితే తీసుకున్నాను. అండ్ దక్షి కోసం ఇలా మినీ ఫ్యాన్ అనమాట. ఆల్రెడీ ఇవి మా ఇంట్లో 2 ఉన్నాయి. బట్ ఏంటంటే బయటకు వెళ్ళినప్పుడు పిల్లలు వాళ్ళ దగ్గర ఉన్న ఐటెం కూడా మరలా అడుగుతూ ఉంటారు కదా. అండ్ ఈ వ్లాగు మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. And that's for today vlog అండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. Thank you for watching. Stay tune for next vlog.